యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
అందరికీ నమస్కారం. Welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. షుగర్ అనేది పెద్ద మహమ్మారి, ఒక భూతంలాగా మారిపోయింది. దట్టు మన ఇండియాలో కరోనా తర్వాత చాలా వర్స్ట్ అయిపోయింది సిచ్యువేషన్. కరోనా మెడికేషన్ వల్ల ఇంకా షుగర్ హైక్స్ అయ్యాయని, లేని వాళ్ళకి కూడా వచ్చాయని చాలామంది చెప్తున్నారు. మరి వారసత్వంగా కూడా షుగర్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ వారసత్వంగా మాత్రమే వచ్చే షుగర్ని మనం ఏమైనా కంట్రోల్ చేయొచ్చా? ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి పొద్దున్నే లేచి వ్యాయామం చేయండి, పొద్దున్నే ఐదు గంటలకు లేచి మెడిచే మెడిటేషన్ చేయండి అని చెప్తే వినేవాళ్ళు ఎవ్వరూ లేరు. వాళ్ళంతటా వాళ్ళు రియలైజ్ అయ్యి చేస్తే తప్ప ఒక గుర్రాన్ని నీటి దగ్గరికి తీసుకెళ్ళినట్టుగా అయిపోతుంది అనమాట సిచ్యువేషన్. ఇప్పుడు ల్యాప్టాప్స్ ముందు కూర్చొని చేస్తుంటారు, డెస్క్ జాబ్స్ చేసేవాళ్ళు చాలాసేపు కూర్చొనే ఉంటారు, ఫుడ్ కూడా ఏది పడితే అది తింటూ ఉంటారు, వంట చేసుకోరు. అక్కడికి వెళ్ళిపోయి ఏదో ఒక జంక్ ఫుడ్ ఏదో ఒకటి ఆర్డర్ చేయడం, ఆ టైంకి ఆకలి అయిపోయినప్పుడు తినేసి అవతల పడేయడం. ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోరు. మరి వా వంశ పారంపర్యంగా ఇంట్లో అందరికీ షుగర్ ఉన్నప్పుడు పిల్లలకి షుగర్ రాకుండా ముందుగా మనం ఏదైనా చేయొచ్చా? దానికి ఏదైనా ఉన్నాయా? మన ఆయుర్వేద్యంలో ఏదైనా చికిత్స కానీ లేకపోతే ముందుగా రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయేమో తెలుసుకుందాము. ప్రస్తుతం మనం ఆయుర్వేద వైద్యంలో నలభై ఏళ్ల అనుభవం ఉన్న బాలకిషన్ గారితో ఉన్నాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. బాగున్నాను.
మీరు అందించే వీడియోస్, మీరు చెప్పే చికిత్సలు ఏవైతే ఉన్నాయో అవి అందరూ ప్రజలందరూ ఆదరిస్తున్నారు. మనం కంటి గురించి చేసాము, చాలా మందికి అది బెనిఫిట్ అయింది. నరాల వీక్నెస్ గురించి చేసాము, చాలా మందికి అది బెనిఫిట్ అయింది. అండ్ ఈరోజు ఇంకొక మంచి వీడియో వాళ్ళకి ఇవ్వాలనే ప్రయత్నం ఇది. షుగర్ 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 అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ షుగర్ పేరెంట్స్లో తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య ఆ ముందు జనరేషన్స్కి ఉన్నప్పుడు జెన్ జెనెటికల్గా వీళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు అలాంటివి ఏవైనా ఉన్నాయా?
అలాంటి జాగ్రత్తలు అన్నట్లయితే it is very simple. Generally genetical రీజన్స్లో వస్తుంది, వంశపారంపర్యంగా వస్తుంది అంటే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పీపుల్స్లో మదర్ నుండి మాత్రమే వస్తుంది, ఫాదర్ నుండి రాదు, మదర్ నుండి మాత్రమే. సో కారణాలు ఏంటి అని చూసినట్లయితే at the conceive of pregnancy, pregnancy రాకముందు నుండి వాళ్ళు జాగ్రత్త పడాలి. మ్యారేజ్ మ్యారేజ్ లైఫ్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మ్యారేజ్ అవుతుందో ఆఫ్టర్ that పిల్లలు కావాలి అనుకున్న నుండి జాగ్రత్త పడాలి.
ఓకే.
యాక్చువల్లీ టోటల్ లైఫ్ మొత్తం షుగర్ నార్మల్గా ఉండేలాగా చూసుకోవాలి. ఎప్పుడైతే ఒక మహిళకి షుగర్ ఉంది, మధుమేహం ఉంది, రక్తంలో షుగర్ స్థాయిలు పెరిగిపోయాయి అనుకున్నప్పుడు ఆహార పద్ధతులు చాలా స్ట్రిక్ట్గా పాటిస్తూ మెడిసిన్ తప్పకుండా వాడాల్సిన అవసరం ఉంటుంది, కంటిన్యూటీ. ఎప్పుడైతే చైల్డ్ కావాలి, పిల్లలు కావాలి అనుకున్నప్పుడు అప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
Okay.
Every month periodical checkup, షుగర్ ఎగ్జామినేషన్ చేయించుకోవాలి, then continue medicines వాడుతూ ఉండాలి, స్ట్రిక్ట్గా ఆహార నియమాలు పాటిస్తూ ఉండాలి.
ఓకే.
షుగర్ ఏ పరిస్థితుల్లోనూ నార్మల్ లిమిట్స్ దాటకుండా చూసుకోవాలి. At the end of normal delivery అయ్యే వరకు, from the conceive of pregnancy after the delivery వరకు, ఈ మధ్య తొమ్మిది పది నెలల వరకు కంటిన్యూగా షుగర్ లేకుండా చూసుకోవాలి.
Okay.
అప్పుడు పుట్టబోయే శిశువుకి షుగర్ ఏ పరిస్థితుల్లో రాదు. This is the fundamental rule.
oh
It is and permanent and restricted precaution అన్నమాట.
ఓకే.
ఇలా చేస్తే ఏ పరిస్థితుల్లో రాదు. If in the case abnormal condition, ఇక్కడ ఏది తప్పినా మదర్కి షుగర్ ఎఫెక్ట్ అవుతుంది, అంటే ఉంది ఆల్రెడీ కనుక ప్రెగ్నెన్సీ టైంలో షుగర్ స్థాయిలు పెరిగిపోతాయి. ఇన్ that condition అప్పుడు ఉన్నటువంటి ప్రెగ్నెన్సీ ఉమెన్ ఎవరైతే ఉంటారో పుట్టబోయే శిశువుకి, గర్భస్థ శిశువుకి షుగర్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. This is the only reason generally.
Okay.
So దశ భవిష్యత్తులో ఆఫ్టర్ డెలివరీ తర్వాత షుగర్ రావడానికి అవకాశం ఉంది. బై బర్త్ ఐదేళ్ళకు రావచ్చు, పదేళ్ళకు రావచ్చు, పుట్టుకతో కూడా రావచ్చు. సో ఇంకప్పుడు ఆ కష్టాలు తప్పకుండా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
ఫండమెంటల్లీ ఇప్పుడు చెప్పిన రిస్ట్రిక్షన్ పాటించినట్టయితే ఏ పరిస్థితుల్లో పుట్టబోయే శిశువుకి షుగర్ రాదు.
Okay.
That is the only fundamental and perfect restriction.
Sir, ఇప్పుడు అమ్మా నాన్నలు ఇద్దరికీ ఉంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఛాన్స్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అంటారు కదా.
Yes yes
ఇప్పుడు మరి దీనికి ఎలా దీనికి ఎలా ఏం చెప్తారు?
అది ఇందాక చెప్పిన రిస్ట్రిక్షన్ పాటించాలి. If not mother అదే కొంచెంగా కంప్లీట్లీ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ కంప్లీట్ పాటించాలి.
mother అనే ఆవిడ కొంచెం ఫుడ్ కంట్రోల్ చేసుకొని
ప్రొద్దున మామూలుగా బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి తీసుకోవాలి.
ఓకే.
మధ్యాహ్నం light little bit of rice and evening chapati, జొన్న చపాతి, ఇలా జవారీ రోటీ, గే అంటే వీట్ రోటీ లేదా బార్లీ రోటీ, బార్లీ విత్తనాలతో కూడా రోటీ చేస్తారు. షుగర్ పేషెంట్స్కి చాలా బాగా పనిచేస్తుంది, షుగర్ పెరగకుండా కాపాడుతుంది.
ఓకే.
ఈవెన్ దో బార్లీ నీళ్ళు కూడా తాగొచ్చు వాళ్ళు, అలాంటప్పుడు కూడా బాగా పనిచేస్తుంది. సో అలాంటి పద్ధతులు పాటించుకుంటూ షుగర్ని ఎప్పటికప్పుడుగా కంట్రోల్లో ఉంచుకోవాలి.
ఓకే.
అది పర్మనెంట్ రీజన్ అనమాట.
ఓకే.
ఇక ఆఫ్టర్ డెలివరీ పిల్లలకు వచ్చింది అంటే ఇంకా అన్ని బాధలు పడాల్సిందే తప్పకుండా. బై బర్త్ డెలివరీ టైం అప్పటి నుండే రావచ్చు, లేదా పదేళ్ళకు రావచ్చు, ఇరవై ఏళ్ళకు రావచ్చు. Then it is when it is affected అప్పటి నుండి పాటించాల్సిందే.
ఓకే.
ఒకవేళ వాళ్ళకి రావద్దు అనుకుంటే మంచి లైఫ్ స్టైల్ పుట్టాక ఒకవేళ పిల్లలకి లేదు at the time of examination, after delivery the child not get any sugar, అంటే షుగర్ లేదు, లెవెల్స్ నార్మల్గా ఉన్నాయి అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించవచ్చు వాళ్ళు.
సార్, ఇంకొక అపోహ ఏముందంటే షుగర్ ఉన్న వాళ్ళల్లో, అంటే ఇది అడగచ్చో లేదో తెలియదు, పిల్లలు పుట్టకుండా ఉండే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అడగండి. పిల్లలు పుట్టకుండా ఉండే అవకాశం లేదు, కానీ కొంతమందికి వంధ్యత్వం వచ్చే అవకాశం ఉంది. That is the one reason is there. Sugar effect ఎప్పుడైతే అవుతుందో అది ఆల్ those all organs మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఫర్టిలిటీ పైన కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది.
ఓకే, విమెన్లో అయితే విమెన్లో అయితే
పుట్టరు అని విమెన్లో అయినా మేల్స్లో కూడా there is have some reason is there.
So అది అబ్బాయిల్లో వస్తుందా?
అబ్బాయిల్లో రావచ్చు, అమ్మాయిల్లో కూడా రావచ్చు కొన్ని సందర్భాల్లో.
ఓకే.
మేబీ ఎక్కువ మేల్స్లోనే వస్తుంది.
ఓకే.
సో ఇది ఒక కారణం అంతే, కంపల్ not compulsory car అని చెప్పడానికి లేదు, అవుతారు. కానీ it is hand taken correct precautions, take the all those precautions.
Okay.
Sugar ఉండకుండా చూసుకోవాలి. అట్ the same time అప్పటికప్పుడు వాటికి సంబంధించినటువంటి మెడికేషన్ తీసుకోవాలి. ఏదైతే ఫర్టిలిటీ కోసం, వంధ్యత్వం కోసం అనుకుంటున్నాం, ఫర్టిలిటీ కోసం, పిల్లల కోసం వెళ్తున్నాం, so take proper treatment and proper medicine. దానికి సంబంధించిన కరెక్ట్ మెడిసిన్స్ వాడుతూ ఉండాలి.
ఓకే.
అంటే ఎప్పటికప్పుడుగా షుగర్ కంట్రోల్లో ఉంచుకోవాలి. ఫస్ట్ స్టెప్ షుగర్ కంట్రోల్లో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. Then after go for fertility.
Okay.
Fertility కోసం కరెక్ట్ మెడిసిన్స్ వాడాలి. అలా చేస్తే పిల్లలు అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కడొక్కడ కొంతమందికే కారు, అంతేగాని షుగర్ ఉంటే పిల్లలు కారు అనేది అపోహ మాత్రమే.
ఓకే. అంటే ఇప్పుడు శారీరకంగా కలవాలి అని అది కూడా తగ్గిపోతుంది అని చెప్తూ ఉంటారు.
ఎస్, కోరిక కోరిక ఉంటుంది, కానీ స్ట్రెంగ్త్ will not support. ఏంటంటే శారీరకంగా should not support the body, support చేయలేదు.
okay.
కొన్ని అన్నీ చెప్పాను కదా, ప్రతిదీ when it is one once effect the sugar, sugar levels ఎప్పుడైతే పెరుగుతాయో All types of organs మీద, అన్ని రకాల ఆర్గాన్స్ పైన దాని తాలూకు ప్రభావం చూపిస్తుంది.
okay.
కిడ్నీస్ పైన చూపిస్తుంది, బ్రెయిన్ పైన చూపిస్తుంది, హార్ట్ పైన చూపిస్తుంది, అలాగే ఫర్టిలిటీ పైన అంటే శారీరకంగా కల సాంసారిక సుఖం సుఖం పైన కూడా దాని తాలూకు ప్రభావం చూపిస్తుంది.
ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది.
అంత శక్తివంతంగా ఉండలేకపోతారు.
ఓకే.
ఈవెన్ దో ఎక్కువ మటుకు మేల్స్లోనే ఈ ప్రభావం చూపిస్తుంది ఎక్కువగా, ఫిమేల్స్లో పెద్ద కనిపించదు,
ఫీమేల్స్లో ఉండదా సార్? ఓకే.
మేల్స్లోనే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. So then taken for medicines, దానికి మెడిసిన్స్ ఉంటాయి, మంచి ఆహారం తీసుకోవచ్చు, సో లైఫ్ ఈజీగా లీడ్ చేయొచ్చు.
ఓకే.
మరి ముఖ్యంగా మనం అనుకున్నట్టు ఎప్పుడైతే ఈ చిన్న పిల్లలకు షుగర్ రాకుండా వంశపారంపర్యంగా కానీ మామూలుగా కానీ షుగర్ రాకుండా చూసుకోవాలి అనుకుంటే ఆహారం, మంచి ఆహారం ఇవ్వడం. ఆకుకూరలలో చిన్నప్పటి నుండి చేదు తినరు పిల్లలు సహజంగా, వాళ్ళకి మెంతికూర పప్పు లాంటివి లేదా మెంతికూర చట్నీ, కొత్తిమీర చట్నీ ఇలాంటి కొన్ని లీవ్స్తో వచ్చినటువంటి ఎక్స్ట్రాక్ట్స్, అలాగే మునగాకు పచ్చడి కానీ మునగాకు ఎక్కువ వాడడం కానీ, అలాగే ఇంకపోతే కాకరకాయలు కానీ, కాకరకాయలు పిల్లలు తినరు, it is very impossible. కాబట్టి అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి. టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటాకైనా పెట్టే ప్రయత్నం చేస్తూ ఉండాలి.
ఓకే.
స్నాక్స్ లాగా ఇవ్వడము, ఏదో రకంగా పిల్లలు తినే తినేలాగా తయారు చేసి ఇవ్వడం మంచిదన్నమాట.
ఓకే సార్.
అలా చేస్తే రాకుండా కొంత కాపాడుకోవచ్చు. కాకపోతే పిల్లలు అడిగిందే తడు, పిల్లలు అడగాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో పెద్దలు కూడా బయట ఆహారానికి అలవాటు పడ్డారు. జంక్ ఫుడ్స్ పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. కూల్ డ్రింక్స్ అస్సలు తాగకూడదు, ఐస్ క్రీమ్స్ అస్సలు తినకూడదు, ఇవన్నీ అనమాట. షుగర్ రాకుండా అడ్వాన్స్ ప్రికాషన్స్.
లిమిటెడ్ ఆఫ్ షుగర్, షుగర్ లేకపోయినప్పటికీ limited of sugar can be used. తక్కువ, అతి తక్కువ మోతాదులో షుగర్ వాడడం, స్వీట్స్ తక్కువ వాడడం చేయాలి.
ఓకే.
ఫ్రూట్స్ కూడా మంచి బలవర్ధకమైనటువంటి ఫ్రూట్స్, ఆరెంజెస్ కానీ బత్తాయిలు కానీ ఇలాంటి ఫ్రూట్స్ ఎక్కువ, అల్లనేరేడు పళ్ళు అంటారు, నారింజ, అవి ఎక్కువ తీసుకోవడం, ఇలాంటి తీసుకోవడం వల్ల, జామున్ ఫ్రూట్స్ అంటారు, అవి ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా pancreas levels, pancreas working condition బాగా పెరుగుతుంది, ఇన్సులిన్ లెవెల్స్ కరెక్ట్గా ఉంటాయి, అప్పుడు షుగర్ తగ్గే అవకాశం ఉంది.
ఓకే సార్, ఇవన్నీ పాటిస్తూనే మన ఆయుర్వేదంలో ఎలాంటి అంటే ఈ షుగర్ ప్రివెంట్ చేయడానికి ఏదైనా మెడికేషన్ కానీ ఫుడ్ హ్యాబిట్స్, ఫుడ్కి సంబంధించి ఏమైనా ఉన్నాయా?
ఎస్ ఎస్ అత్యంత అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి, లోగడ కూడా చెప్పుకున్నాం.
ఓకే.
షుగర్ రాకుండా, షుగర్ వచ్చాక అది తినండి ఇది తినకండి మందు వాడండి అని చెప్తుంటారు, అయినప్పటికీ కంట్రోల్ అయిన సందర్భాలు చాలా తక్కువ, చాలా కష్టం అవుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో రాకుండా ఉండడానికి ఏదైనా మెడిసిన్ ఉందా అంటే ఉంది. అలా ఉంటే మంచిది కదా అని చాలామంది ఆలోచిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా నిరంతరంగా పరిశోధనలు జరుగుతున్నాయి Diabetes పైన, మధుమేహ వ్యాధి పైన వరల్డ్ వైడ్ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి.
ఓకే.
రకరకాల మెడిసిన్స్ వస్తున్నాయి, ఎన్నెన్నో వస్తున్నాయి. కానీ ఇద్దమిద్దంగా రాకుండా ఉండడానికి ప్రికాషన్స్ మెడిసిన్స్ లేవు అని చెప్పాలి, దాదాపుగా లేవు. కానీ ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి ఔషధం ఉంది. That is called as Amrutha Sanjeevani.
Amrutha Sanjeevani Sanjeevani.
ఇక్కడ చూస్తున్నారు కదా, Amrutha Sanjeevani.
Okay.
It is and take as అమృతం వలె పనిచేస్తుంది కనుక Amrutha Sanjeevani. It is not only control for sugar, అంటే షుగర్ని కంట్రోల్ చేస్తుంది.
Okay.
రోజు ఉదయం దోశలాగా వేసుకొని తినడం, రోటీలాగా చేసి తినడం చేస్తూ ఉన్నట్లయితే షుగర్ రాకుండా కాపాడుకోవచ్చు.
Okay.
లేని వాళ్ళు ఎవరైనా కూడా వీక్లీ ట్వైస్ థ్రైస్ అలా తీసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, స్త్రీ పురుష భేదం లేకుండా, వయోభేదం లేకుండా అందరూ తినవచ్చు.
Okay.
అలా తిన్నట్లయితే షుగర్ రాకుండా కాపాడుకోవచ్చు. దాంతో పాటుగా థైరాయిడ్ రాదు, గుండె జబ్బులు రావు, పెరాలసిస్ స్ట్రోక్ రాదు, నర్వస్ సిస్టమ్ దెబ్బతిందో, థైరాయిడ్ రాదు.
Okay.
ఇలాంటి జబ్బులన్నీ ఒక పది రకాల జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే దాంతోపాటుగా స్కిన్ డిజార్డర్స్, చర్మ వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. ఇలా ఒక పది రకాల జబ్బులు రాకుండా ఈ అమృత సంజీవని ఎవ్రీడే వాడుతూ వెళ్ళినట్లయితే ఈ పైన చెప్పిన జబ్బులు ఏవి రాకుండా మనని మనం కాపాడుకోవచ్చు.
సార్, ఇది మనం ఇంట్లో తయారు చేసుకోవడానికి పాసిబుల్ అవుతుందా? ఏ అంటే ఏం యూస్ చేస్తారు ఇందులో?
ఇట్ it is కొంతవరకు ఇంపాసిబుల్ అనే చెప్పాలి. అన్ని రకాల హర్బ్స్ దొరకడం కష్టం.
ఓకే.
It is an ఇబ్బందికరంగానే ఉంటుంది.
okay.
మనం అందులో మెయిన్గా కలిపే సింగాడ అని దొరుకుతుంది, seed. It is available in Assam, it is not anywhere in India. అస్సాంలో తప్ప ఎక్కడ దొరకదు.
ఓకే.
అలా ఇంకా కొన్ని మిగతాయి దొరుకుతాయి. ఇక్కడ నాగామృత దొరుకుతుంది, అశ్వగంధ కలుపుతాం, అశ్వగంధ దొరుకుతుంది, అందరికీ తెలుస్తుంది, అశ్వగంధ అనుకుంటారు.
అలా కొన్ని దొరుకుతాయి. అలాగే ఇకపోతే గుడూచి అది దొరుకుతుంది, పర్వాలేదు కొన్ని దొరుకుతాయి. బ్రాహ్మీ ఇవి దొరుకుతాయి. ఇవి కాకుండా ఇందాక చెప్పిన సింగాడ దొరకదు, it is very impossible. It is an ఎక్కడ అస్సాంలో దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకవు ఇండియా మొత్తంలోనే. సో ఇది కాకుండా ఇంకా కొన్ని రకాల ఆయుర్వేద మూలికలు మొత్తం at least ten types of herbs కలపబడ్డాయి. మాకి minimum one and half to two years, one year పరిశోధన, సంవత్సర కాలంగా నిరంతరంగా శ్రమిస్తే వచ్చినటువంటి మెడిసిన్.
ఓకే, ప్యాకింగ్ కూడా చూడండి, ఇప్పుడు ఫ్యాన్సీగా మనకి బాగా డాంబికంగా కనిపించి చాలా నీట్గా కలర్ఫుల్గా ప్యాక్ చేసి దానికి ఇంకొక టూ హండ్రెడ్ అడిషనల్గా తీసుకుంటే మనం చాలా హ్యాపీగా ఖుషి అయిపోయి తీసుకుంటుంటాం. బట్ మన ఆయుర్వేద వైద్యులు ఏదైనా సజెషన్ చేస్తే నీకు ఎక్కడ దొరికింది, అక్కడ దొరికింది అని వంద డౌట్స్ వస్తూ ఉంటాయి మనకి. ఒకసారి ట్రై చేయండి మీకు ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు. కరోనా తర్వాత చాలామందికి అవేర్నెస్ వచ్చిందండి, అల్లోపతి కాకుండా మన ఆయుర్వేద వైద్యం వాడాలి, ప్రకృతి పరంగా వచ్చే ఏ పండునో ప్రకృతి నుంచి తీసిన మెడిసిన్ మెడిసిన్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఆహారమే మెడిసిన్గా మనకు అందిస్తున్నారు. కాబట్టి నిజంగా మీ లైఫ్ మీద మీకు భయం ఉంటే, మా పేరెంట్స్కి ఉంది మాకు కూడా రాకూడదు, మా పిల్లలకి రాకూడదు అనుకునే వాళ్ళు డాక్టర్ గారు ఏదైతే సజెస్ట్ చేశారో అవన్నీ పాటిస్తూ ఉండండి, ఎక్సర్సైజ్ చేయండి, మంచి ఫుడ్ తినండి. దాంతోపాటుగా ఇఫ్ మీకు కావాలంటే అమృత సంజీవని దీన్ని కూడా కొనుక్కొని ట్రై చేయండి. ఓట్స్ అని చెప్పి రోల్డ్ ఓట్స్ అని, ఆ ఓట్స్ అని, ఈ ఓట్స్ అని చాలా ట్రై చేస్తూ ఉంటారు. దీనికన్నా డబుల్ ట్రిపుల్ కాస్ట్లో కూడా ఉంటాయి కాబట్టి ఒకసారి ఇది ట్రై చేయండి. Thank you sir much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.